ఓం ఇది కేవలం ఒక పదం కాదు, ఒక అక్షరం అంతకన్నా కాదు. పండితుల మాటల్లో చెప్పాలంటే ఇది ఈ విశ్వం యొక్క నాదం, సృష్టికి ఆధారమైన మూల కంపనం. ఈ రోజు మనం నిత్యం ఓంకారాన్ని జపించడం వల్ల మన జీవితంలో జరిగే అద్భుతమైన మార్పుల గురించి తెలుసుకుందాం. ఓం అనే శబ్దాన్ని ఉచ్చరించినప్పుడు అది అ, ఉ, మ అనే మూడు శబ్దాల తరంగంగా మారుతుంది. ఈ శబ్ద తరంగాలు మన శరీరం అంతటా ప్రవహించి మనస్సును వెంటనే తేలికపరుస్తాయి. అందుకే మన పెద్దలు, ఋషులు ప్రతిరోజు ఓంకారాన్ని జపించమని సూచించారు. మరి దీనివల్ల కలిగే ఆ అద్భుత ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, మానసిక ప్రశాంతత. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో ఒత్తిడి, ఆందోళన సర్వసాధారణం అయిపోయాయి. కాని మీరు ఓం జపించడం మొదలుపెడితే మీ శ్వాస లయబద్ధంగా మారుతుంది. ఇది మీ నాడీ వ్యవస్థను చల్లబరుస్తుంది. మీలో ఉన్న ఉద్రిక్తత, టెన్షన్ మాయమైపోయి శరీరం లోతైన విశ్రాంతిని పొందుతుంది. రెండోది, భావోద్వేగాల నియంత్రణ. ఓం మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ అవుతాయి. కోపం, విసుగు తగ్గి అంతర్గత శాంతి లభిస్తుంది. అంతేకాదు, ఇది మీ ఏకాగ్రతను అద్భుతంగా పెంచుతుంది. మీ మనసు చెల్లాచెదురు కాకుండా ఒకే విషయంపై దృష్టి పెట్టడానికి ఇది దివ్యౌషధంలా పనిచేస్తుంది. మూడోది, శారీరక ఆరోగ్యం. ఓం అని దీర్ఘంగా ఉచ్చరించినప్పుడు మనం ఉచ్ఛ్వాసాన్ని పూర్తిగా బయటకు వదులుతాం. దీనివల్ల ఊపిరితిత్తులు బలంగా మారుతాయి. శరీరంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ సమృద్ధిగా అందుతుంది. దీనివల్ల మీ శ్వాస ప్రక్రియ మెరుగుపడి మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారవుతారు. మరి దీనికోసం ప్రత్యేక శిక్షణ అవసరమా? అస్సలు కాదు. ఒక నిశ్శబ్ద వాతావరణంలో వెన్ను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకుని కూర్చోండి చాలు. ఈ రోజే ప్రారంభించండి. ఓంకారంతో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని సొంతం చేసుకోండి. శుభం.